కూర్మావతారం – సముద్రమథనంలో దివ్య సహాయం. దేవతలు మరియు అసురులు అమృతం కోసం పాలసముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. వారు మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి తమ పూర్తి శక్తితో మథనం చేశారు. అయితే మందర పర్వతం యొక్క అపారమైన బరువుకు తట్టుకోలేక అది నెమ్మదిగా సముద్రంలో మునిగిపోవడం ప్రారంభించింది. ఈ హఠాత్ పరిణామానికి దేవతలు, అసురులు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. దేవతల ప్రార్థనలు విని వారిని రక్షించడానికి శ్రీమహావిష్ణువు ఒక దివ్యమైన కూర్మావతారంలో తాబేలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తాబేలు శరీరం నుండి వెలువడుతున్న బంగారు కాంతి నీటి అడుగు భాగాన్ని ప్రకాశవంతం చేసింది. కూర్మరాజు తన విశాలమైన, బలమైన వీపుపై మునిగిపోతున్న మందర పర్వతాన్ని నిలబెట్టాడు. ఆయన అపారమైన శక్తితో పర్వతం స్థిరంగా నిలిచింది మరియు సముద్రమథనం కొనసాగించడానికి మార్గం సుగమమైంది. కూర్మం యొక్క దైవ సహాయంతో దేవతలు మరియు అసురులు కొత్త ఉత్సాహంతో సముద్రాన్ని చిలకసాగారు. వారి బలం రెట్టింపు అయ్యింది మరియు సముద్రం నుండి అద్భుతాలు వెలువడటం ప్రారంభించాయి. సముద్రమథనం నుండి కామధేనువు, కోరికలను తీర్చే ఆవు, కల్పవృక్షం, కోరికలను తీర్చే చెట్టు మరియు ఐరావతం వంటి అనేక దివ్యమైన సంపదలు ఉద్భవించాయి. చివరగా లక్ష్మీదేవి కమలంపై ఆసీనురాలై ప్రత్యక్షమైంది. చివరికి దేవతల వైద్యుడైన ధన్వంతరి అమృత కలశంతో సముద్రం నుండి బయటకు వచ్చాడు. ఆ అమృతాన్ని స్వీకరించి దేవతలు అమరత్వాన్ని పొందారు మరియు వారి విజయాన్ని జరుపుకున్నారు. దైవ సహాయం ఎప్పుడూ సత్యానికి తోడుంటుంది. సహనం, శక్తి, విశ్వాసముంటే అసాధ్యం సాధ్యమవుతుంది.